Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఉత్తరప్రదేశ్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఉత్తరప్రదేశ్లో ఇరవై ఐదు కిలోల బాక్సులు ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఉత్తరప్రదేశ్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలా ఈరోజు వచ్చిందను బుధవారము పంతొమ్మిదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఉత్తరప్రదేశ్ మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సులు అనమాట. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఐదు వందలు, ఆరు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు అయితే టాప్ ధర పోతుంది. ఉత్తరప్రదేశ్ టాప్ అండ్ టాప్ తొమ్మిది వందల యాభై రూపాయలు ఉత్తరప్రదేశ్ మార్కెట్ టమాటా ధరలు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.